అమ్మా మీ పేరేంటి?
కర్రమ్మ.
మీ పేరే కర్రమ్మ? మీ పెద్దవాళ్ళు అలా పెట్టారా పేరు? మీ పెద్దవాళ్ళు అలా పెట్టారా? అవునా. పిల్లలు ఉన్నారమ్మా మీకు?
లేరమ్మా, లేరు.
లేరు అంటే పుట్టారా పుట్టలేదా?
పుట్టిండ్రు కానీ చచ్చిపోయిండ్రు పెద్దగా అయినాక. పె పెళ్ళిళ్ళు అయినాక చచ్చిపోయిండ్రు.
ఎంత వయసు అప్పుడు చనిపోయారు?
ముగ్గురు కొడుకులు చచ్చిపోయిండ్రు.
ముగ్గురు కొడుకులా మీకు? అబ్బో, ఎలా చనిపోయారమ్మా?
ఏమి ఇంక పానాలు బాగాలేక దవాఖానలకు చూపించి ఇంక మస్తు ఖర్చు పెట్టినామా, ఇంక బతకలే.
మరి ముగ్గురు కొడుకులు పెళ్ళిళ్ళు అయినాయి కదా, మరి కోడళ్ళు, ముగ్గురు కోడళ్ళు ఎక్కడున్నారు?
వాళ్ళు పోయిర్రు ఇంక పెళ్ళిళ్ళు అందరే చచ్చిపోతే వాళ్ళు ఉంటారమ్మా మనతోటి? పిల్లలు అయితే ఉంటారు.
మనవళ్ళు వాళ్ళు ఉన్నారా?
ఒక్క మనవరాలు ఉంది ఒక్క కొడుకుకు.
మరి మిగతా ఇద్దరు పిల్లలకి పిల్లలు ఎవరు లేరా? పుట్టలేదా?
ఇంకా ఆయన ఎవరికి
ఇద్దరు మిగతా ఇద్దరు కొడుకులకి
ఎవరికి ఉంటలే, ఒక్క ఒక్క ఆయనకు ఒక్క పిల్ల పుట్టింది అంతే, ఎవరికి లేరు.
అంతే, మిగతా ఎవరికి లేరు. బామ్మగారు ఎందుకో సరిగా చెప్పలేకపోతున్నారు. విషయం ఏంటి అంటే పెళ్ళైన నెల రోజులకే ఇద్దరు కొడుకులు చనిపోయారు. సో అదనమాట. ఒక కొడుకు మాత్రం ఎట్లా కొన్ని రోజులు ఉన్నారు కాబట్టి అతనికి మాత్రం ఒక మనవర మనవరాలు ఒక బిడ్డ పుట్టింది.
ఒక్క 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 బిడ్డ పుట్టింది.
బిడ్డ అంటే ఆడపిల్ల పుట్టింది అనమాట. మరి ఇద్దరు కొడుకులు పెళ్ళైన వెంటనే ఎందుకు చనిపోయారు అనేది అడుగుదాం.
ఇంకేమో ఏనుగు చనిపోయిరు ఇంక నాకు తెలియదమ్మా. ఇంకేం చేస్తాను నేను, అందరు లేక లోకం లేక పెళ్లి చేస్తే లోకం లేక చేస్తే ఇంక ఏమైనా ఏమో చచ్చిపోయారు. ఇంక ఏం చేస్తా అబ్బా నేను. కోటి కష్టాలు పడ్డ తల్లి, కొడుకులకు దవాఖానలకు పెట్టి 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 నేను మస్తు కష్టాలు పడ్డమ్మా. ఏడిసి ఏడిసి కళ్ళు రాకుండా అయినా అబ్బా నా ఎంత పరిస్థితి ఊళ్ళు ఎవ్వరు లేరు అమ్మా. ఇంత పాపి రాత నాది, ఏం చేస్తావు, దత్తుగా లేదు నాది. కష్టాలే పొడుత కష్టాలే, కన్నీరు కష్టాలు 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 కష్టాలు, ఒకటే కష్టం. కన్న వాళ్ళు లేనప్పుడు కష్టాలే కదా.
పెళ్ళయిన కొడుకులు చేతికి ఎదిగొచ్చిన కొడుకులు అంతవరకు కష్టపడి పెంచింది తల్లి. ముగ్గురు కొడుకులు కష్టపడి పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు కూడా చేసింది.
చేసిన
సో మరి దేవుడు ఎందుకో ఇద్దరు నెల రోజులకే ఇద్దరు కూడా ఇద్దరు కొడుకులు కూడా నెల నెల రోజులకే అట్లా అవ్వటం అంటే నిజంగా అమ్మో ఈ డిఫరెంట్ స్టోరీ అనమాట ఇదైతే నిజంగా.
ఎందుకు వస్తుంది?
మరి వీళ్ళ ఆయన గురించి అడుగుదాం. అమ్మ మీ ఆయనమ్మా?
మా ఆయన జీతం ఉంటే ఎద్దు ఒడిసి చచ్చిపోయిండు. ఆయన గుడక ఆయన చచ్చిపోయినాకనే కొడుకులు పెంచిన నేను, ముగ్గురు కొడుకులను. చిన్నగా ఉన్నాగా ఇంతనే ఉండ్రి, ఇంత ఇంత ఉండ్రి తండ్రి చచ్చినప్పుడు. వాళ్ళని పెంచుకుంటే ఇంకా వాళ్ళు అట్లా అయ్యారు చూడమ్మా. నా పరిస్థితి ఇట్లా ఉంది, నేను పొడుత కష్టాలే చూడమ్మా మేడమమ్మ. ఎద్దు ఒడిసి అతని గడన గాసం ఉంటే మేతయానికి పోతే ఎద్దు ఒడిసి చచ్చిపోయాడు మా ఆయన. నలభై ఏళ్ళు అవుతుందే మా ఆయన చచ్చిపోయి. చిన్నగా ఉంటే నా పిల్లలు ముగ్గురు మగ పిల్లలు. నా పరిస్థితి ఇంకా ఉన్నది చెప్తున్నా చూడతాలి.
ఇంకా అప్పటి నుండి కష్టం చేసి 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 కొడుకులు పెద్దగా చేసుకుంటే ఇంకా దేవుడు అట్లా చేసిండు నాకు. ఏం చేస్తా
ఇలాంటి పరిస్థితి ఏ ఫ్యామిలీకి కూడా రాకూడదు నిజంగా.
నేను ఇట్లా
చిన్న పిల్లప్పుడే తండ్రి అలా అయిపోయారు, ఎదిగిన పిల్లలేమో ఇట్లా అయిపోయారు.
ఏం చేస్తామా అట్లా ఏడిచి ఏడిచి కళ్ళు కాని రాకుండా అయిపోయినాయి.
పెళ్ళయ్యి వేరే కాపురం వెళ్ళిపోయి తల్లిని పట్టించుకోలేని తల్లిదండ్రులు కొంతమంది ఉంటే, ఎదిగొచ్చి చేతికి అందొచ్చి ఉంటారేమో, తల్లిని చూస్తారేమో అన్న కొడుకులకేమో దేవుడు అట్లా తీసుకెళ్ళిపోతూ ఉన్నాడు.
అవును.
సో ఇంకా ఎక్కువ అడిగి నేను బాధ పెట్టడం అంత ఇది కాదు. ప్రస్తుతానికైతే బామ్మగారు ఒక్కరే ఉంటున్నారు, ఇంకెవరు లేరు. అన్నీ మా బామ్మగారు నీట్గానే ఇప్పుడు చెప్పారు. సో అదనమాట. సరేనమ్మా, నీకు బియ్యం అవి వస్తున్నాయా? రేషన్ అదిని వస్తాయి.
వస్తాయి.
సరే మరి నేను ఇస్తున్నాను. ఇదిగోమ్మా బియ్యం, అవి బియ్యం, అవి ఇవి ఆయిల్, పప్పులు, ఉప్పులు, పంచదార అన్నీ ఉంటాయమ్మా. మీకే మీలాంటి వాళ్ళ కోసమనే నేను ఇలాంటి వాళ్ళ కోసం నేను వెతికి వెతికి మరీ వస్తున్నాను, మిమ్మల్ని వెతుక్కుంటున్నాను.
అవునులే తల్లి.
మీరు తినండి, కొన్ని రోజులైనా నా మంచిగా తినండి. ఇదమ్మా ఖర్చులకైతే డబ్బులు ఉంచుకోండి. టూ ఫైవ్ అమ్మా అవి.
చాలు తల్లి. తల్లి మీ మీరే బిడ్డలు, మీరే కొడుకులమ్మ నాకు.
డబ్బులు చూసుకోండి, ఎవరికి ఇవ్వకండి. మీకు ఎవరు ఇచ్చేవాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మీరు జాగ్రత్తగానే మీరు ఖర్చు పెట్టుకోండి.
ఎవరికి తింటా
సరేనమ్మా, అయితే మరి మంచిగా వంట చేసుకొని ఈరోజు కడుపు నిండా భోజనం చేయండి తృప్తిగా, సరేనా?
తింటా.
మీరు తింటే చాలు, నాకు అక్కడ బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా? Thank you అమ్మా. మరి నేను వెళ్ళొస్తా, ఇంకొక ఫ్యామిలీ కూడా రెడీగా ఉన్నారు. బాయ్.
బాయ్.